ఆడ ఎడబై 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 ఒక నిమిషం. ఆ చూడు, ఎడబై ఏడవైంది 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 అది. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, నేను ఒక్క నిమిషం, నేను ఒక్క నిమిషం, ఏ ఏమి ఇబ్బంది పడకండి, ఒక్క నిమిషం ఇబ్బంది పడకండి. చూడు చూడు బ్రదర్ చూడు, అదేం పెద్దగా కాటు వేసే పాము కాదు, చూడండి, అది కాటు వేసే పాము కాదు. ఏం కాదు, ఏం కాదులే. ఇక్కడ లక్ష్మీపూర్ గ్రామంలో ఒక పాము పోలింగ్ బూత్లోకి, కౌంటింగ్ హాల్లోకి ప్రవేశించింది. అందులో భాగంగా ఇప్పుడు మనము ఆ విజువల్స్ తీస్తున్నాము. అది కాటు వేసే పాము ప్రమాదకరమైనది కాదు. ఫిర్బి ఏమంటే ఇక్కడ పోలీసులు, ఏజెంట్లు, ఇంకా అందరూ కూడా, పోలింగ్ సిబ్బంది కూడా అందరూ ఇది చేస్తున్నారు. ఒక okay okay one one second one second one second ఇక్కడ ఇక్కడ ప్రేక్షకులకు చూపిస్తున్నాను. ఇది లక్ష్మీపూర్ గ్రామంలో పోలింగ్ ఏజెంట్లు ఏజెంటు పోలింగ్ హాల్లోకి ప్రవేశించిన ఈ యొక్క పాము విషపూరితముది కాదు అని అనుకుంటున్నాము. ప్లస్ అందరూ కూడా ఇక్కడ భయభ్రాంతులకు గురవుతున్నారు. ఫిర్బి ఇక్కడ ఈ ఈ యొక్క ఒక కానిస్టేబుల్ దాన్ని చాకచక్యంగా చాకచక్యంగా దాన్ని బంధించడానికి ప్రయత్నం చేస్తున్నాడు ప్రయత్నం చేస్తున్నాడు అది పోలింగ్ బూత్ పోలింగ్ ఆ పోలింగ్ హాల్లోకి పోలింగ్ హాల్లోకి వెళ్ళి అందరినీ ఇబ్బంది పెట్టి భయభ్రాంతులకు గురి చేస్తుంది. ఈ యొక్క ఈ యొక్క పాము విషపూరితం కాదని మేము అనుకుంటున్నాము. ఎట్టి పరిస్థితుల్లో కూడా దాన్ని ఒక ఒక కానిస్టేబుల్ ఒక కానిస్టేబుల్ చాలా చాకచక్యంతో ఆయన బయటికి తరిమేసడం జరిగింది. ఈ యొక్క ఈ యొక్క ఈ యొక్క ఈ యొక్క
రూమ్లోకి పోతుంది మళ్ళా.
ఈ పాము ఈ పాముని చాలా చాకచక్యంగా ఇక్కడ మీరు జరగండి బ్రదర్.
ఇక్కడ ఏనా బయటికి అల్లంలో ఒకసారి ఇక్కడ ఏనా?
ఒక క్వశ్చన్, అది అడవిలోకి వెళ్తుంది. ఆ ఆ కానిస్టేబుల్ కూడా ఎంతో నైపుణ్యంతో నైపుణ్యంతో దాన్ని ఇక్కడిక్కడ చూపించండి ప్రేక్షకులకు. ఓకే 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 ఆ విసిరేయడం జరిగింది కానిస్టేబుల్. సార్ మీ పేరు మీ పేరు?
నా పేరు లక్ష్మీనారాయణ సార్.
ఓకే, లక్ష్మీనారాయణ కానిస్టేబుల్ ఇక్కడ ఒక పాము సర్పంని మాత్రం పోలింగ్ బూత్లకు ఇది అద్భుతం, అమోఘం. అసలు నాకు తెలిసి ఈ మధ్యకాలంలో ఏ ఒక్క పోలింగ్ బూత్లోకి, కౌంటింగ్ బూత్లోకి ఇలాంటి సర్పం ప్రవేశించలేదు. ఆల్మోస్ట్ ఆల్ నేను అనుకుంటున్నా తెలంగాణ ప్రాంతంలోనే మొట్టమొదటిసారిగా అందరూ భయభ్రాంతులకు గురై ఈ యొక్క చూడు జనాలు, ఈ యొక్క ఓటర్లు, ఈ యొక్క ప్రజలు ఎలా తిలికిస్తున్నారు ఆ యొక్క సర్పాన్ని. ఇది ఒక అద్భుతం, ఇది ఒక ఇది ఎక్కడ జరగని ఇది. కౌంటింగ్ హాల్లోకి ఒక సర్పం ప్రవేశించడం చాలా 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 అద్భుతం.